Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఇండిగో హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. ఈ ప్యాక్ న్యాచురల్గా హెయిర్ని బ్లాక్ చేస్తుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఐరన్ కడాయి వేడి చేసుకోవాలి. దానిలో ఒక హాఫ్ కప్ వాటర్ వేసి బాయిల్ చేయాలి. ఇందులో ముందుగా బీట్రూట్ పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకొని బాయిల్ చేయాలి. బీట్రూట్ మన హెయిర్కి మంచి కలర్ ఇస్తుంది న్యాచురల్గా. ఇప్పుడు ఇందులోనే ఉసిరి పొడి ఒక టీ స్పూన్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఆమ్లా వలన ఎన్నో యూజెస్ ఉన్నాయి హెయిర్కి. ఉసిరికాయ పొడి సహజంగానే హెయిర్ని నల్లబరుస్తుంది, అలాగే కుదుళ్లను గట్టిపరుస్తుంది. ఆమ్లా తెల్లబడిన వెంట్రుకల్ని నల్లబరచడమే కాకుండా రాకుండా కూడా నివారిస్తుంది. ఇప్పుడు ఉసిరికాయ పొడితో పాటు హెయిర్ని నల్లబరచడానికి భృంగరాజ్ పొడి కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ ఇన్స్టంట్ కాఫీ పొడి, ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, ఒక టేబుల్ స్పూన్ వేసి అన్నీ కలిపి చిక్కగా అయ్యేలాగా బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాఫీ కూడా న్యాచురల్గానే హెయిర్ని నల్లపరచడంలో హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ లిక్విడ్ని చల్లబరుచుకోవాలి. ఇది కూల్ అయిన తర్వాత ఇండిగో పౌడర్ ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇండిగో పొడి నీలి ఆకు అంటారు. ఇది కూడా తెల్ల జుత్తుని సహజంగానే నల్లబరచడంలో ఎంతో హెల్ప్ చేస్తుంది. ఈ పొడి కూడా 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 నుంచి 2 టీ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 10 to 20 minutes మాత్రమే సోక్ చేసి ఇమీడియట్గా హెయిర్కి అప్లై చేసుకోవాలి. లేదంటే ఇండిగో పౌడర్కి ఉండే సహజమైన ఆ తెల్ల జుట్టు నల్లబరిచే లక్షణం అంతా పోతుంది. మూత తీసి చూసాక పర్పుల్ కలర్ షేడ్ మనకి పైన కనిపిస్తుంటుంది. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకొని మనం ఆల్రెడీ హెన్నా అప్లై చేసుకున్న హెయిర్ మీద యూస్ చేసుకోవాలి. లేదంటే డైరెక్ట్గా వైట్ హెయిర్ మీద కూడా ఇది అప్లై చేసుకొని హెయిర్ వాష్ చేసుకోవాలి.
ఏ కెమికల్స్ యూస్ చేయని natural home made hair dye ఇది. చక్కగా ఎవరైనా యూస్ చేసుకోవచ్చు ఈ హెయిర్ డై ప్యాక్. ఈ ప్యాక్ పెట్టుకునేటప్పుడు హెయిర్ బ్రష్ యూస్ చేస్తే మంచిది, లేదంటే హ్యాండ్స్ అన్నీ బ్లాక్ అయిపోతాయి. బ్రష్తో అప్లై చేసిన తర్వాత హెన్నా క్యాప్ పెట్టుకొని ఒక 2 to 3 hours ఉంచేయాలి. తర్వాత వాటర్ వాష్ చేసుకోవాలి. హెయిర్ డ్రై అయిపోయిన తర్వాత ఆ ఈవినింగ్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీనివలన హెయిర్ డ్రై అవ్వదు. ఆ నెక్స్ట్ డే షాంపూ వాష్ చేసుకోవచ్చు, లేదంటే ఆ నెక్స్ట్ డే అంటే 1-2 డేస్ అయిన తర్వాత కూడా షాంపూ వాష్ చేసుకోవచ్చు. ఈ హెయిర్ ప్యాక్ ఎవ్రీ 2 వీక్స్కి ఒకసారి లేదంటే 3 వీక్స్కి ఒకసారి వాడితే సరిపోతుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.